హలో, ఏంది బా గంగమ్మ జాతర అంటున్నాడు, ఏందో చూపిస్తాడు అనుకుంటున్నారా? ఇది తిరుపతి. తిరుపతిలో గంగమ్మ జాతర తెలుస్తుంది కదా, చాలామంది వస్తారు. తెలిసిన వాళ్ళకి చెప్పలేదా, తెలియని వాళ్ళు మాత్రం చూడండి బాగా. గంగమ్మ జాతర అంటే ఊరంతా ఈడే ఉంటారు. వారం వారము పండగే పండగ. సంవత్సరానికి ఒకసారి చేస్తారు, చాలా బాగా చేస్తారు. ఊర్లో ఎంతమంది ఉంటే అంతమంది వచ్చేస్తారు. ఇదే మొదటి వారము. ఈ మొదటి వారం మంగళవారం పొంగళ్ళు పెట్టేవాళ్ళు, కోళ్ళని కోసేవాళ్ళు, మేకలు కోసేవాళ్ళు, బా చాలా మంది వస్తారు అనుకో. ఇది చూడ, కిందంతా రథమే, మొత్తం రథమే. ఆవులు ఇచ్చే ఇక్కడి నుంచే మేకలు లాక్కొని పోయిన వాళ్ళంతా అన్నీ దుక్కుని పోతూ ఉంటారు. దీపాలు పెట్టుకొని అమ్మవారికి దండం పెట్టుకొని మొక్కులు తీర్చుకొని వస్తూ ఉంటారు. గంగమ్మ జాతర అంటే గంగమ్మ ఇళ్ళల్లో చేరిపోతుంది అనమాట. అంత భక్తి. గంగమ్మ అంటే భయము, భయము భక్తి రెండు ఉంటుంది. తెల్లారితో 12 గంటలకే వచ్చేస్తారు అబ్బా. 12 గంటలకే వచ్చి స్టార్ట్ చేసి స్వామి రంగా చూడు, మేకలు అన్నీ రెడీగా ఉన్నాయి, అరుస్తూ ఉన్నాయి కూడా మేకలు. వా నన్ను చంపవాకండి నరుస్తూ ఉన్నాయి. ఎన్నిటిని బలిస్తారు. ఇదే గుడి. అయితే లోపలికి పోలేము, ఎందుకంటే జనాభా ఉండరు, లోపలికి పోలేము. బయట నుంచే చూపిస్తాను చూడండి. ఇది ఇలాంటి మొక్కులు కూడా చేస్తారు. చూడండి, ఏం తీసుకుంటారు?
నువ్వు వచ్చే
ఒక రౌండ్ దించా, ఒక రౌండ్ దించా.
ఎంత మంగినా తీసుకు ఇంటికి పోయే వరకు ఉండాలా.
ఇదేదో ముక్కులు చిన్నగా దించినారు, గబగబా పెరిగినారు. గబగబా పెరిగితే ఇంటికి పోయేదాకా ఉండాలంటున్నాడు ఆయన. ఎందుకు ఇది ఏం చేసినావు? ఇది ఏది మొక్కి చెప్పు.
ఆ? నాది కాదు, బామార్ది ఇది. బామార్ది మేనమాంక పట్టుకోవాలి కదా, అయిపోయింది. నేను పట్టుకున్నా ముక్కుబడిగా.
ఇదే బాగా గంగమ్మ జాతర భలే ఉంటది. మీరు ఎప్పుడన్నా తిరుపతి వాళ్ళకి చెప్పలేదు, బయట ఊరు వాళ్ళు మాత్రం చూడండి. ఎప్పుడన్నా తిరుపతి వస్తే గంగమ్మ జాతర అప్పుడు వచ్చే ఇదే జరుగుతుంది. తాతయ్య గుంట గంగమ్మ జాతర అంటే ఇలా ఉంటది. దర్శనానికి పోలేని వాళ్ళు ఆ మూర్తిని చేసి ఉన్నారు కదా, ఆ మూర్తి దగ్గర ఇచ్చేసి వాళ్ళు అమ్మట బయలుదేరేస్తారు. అయితే దర్శనం అయితే జరగదు. దర్శనం జరగాలంటే ఇప్పుడు పోతే నా స్వామి రంగా రేపు మధ్యాహ్నం కూడా రారు, అట్లా ఉండదు జనం. కోళ్ళు కోసేవాళ్ళు చాలా దూరం నుంచి నెల్లూరు నుంచి వచ్చారు వీళ్ళు, నెల్లూరు వాళ్ళు వీళ్ళు. ఈ పిల్లోడు తిరుపతి, ఈ పిల్లోడు చెప్పినందువల్ల నెల్లూరు వాళ్ళు వచ్చినారు.
గేటు దగ్గర గేటు దేవుడు కోడి కూడా ఎత్తాను చెప్పు. కోడి కూడా గేటు దగ్గర లోపల లోపల బయట చెప్పాలి, లోపల
చూసినారా అమ్మ, ఈ తిరుపతిలో జనమంతా ఏడే ఉన్నారు అనిపిస్తుంది కదా. తిరుపతే కాదు, చాలా ఊర్ల నుంచి కూడా వస్తారు పక్క పక్కన. ఒక ఆయన అయితే కోడిని ఎత్తుకొని పోతా ఉన్నాడు చూడండి, కోడిని కోయడానికి.
సరే ఇప్పుడు పోయేసి వస్తా అంతే కదా, బండి ఏడే ఉంది.
ఇప్పుడు టైం సరిగ్గా తెల్లారి మంగళవారం, ఈరోజు 21వ తేదీ 2024, 5వ నెల. ఎంతమంది జనం ఉన్నారంటే లోపల ఎంతమంది ఉన్నారో బయట కూడా అంతమందే ఉన్నారు బా. బయట కూడా జనాభా ఇంకా ఎండబడే కొద్దీ జనం ఎక్కువ అవుతారు. అదే ఫ్రెండ్స్, నేను ఇక్కడి వరకు అయితే తీయగలిగాను, ఎందుకంటే లోపలికి పోలేకపోయినాను. మీరు గాన ఈ వీడియో చూస్తే అయ్యో మళ్ళీ చెప్తా ఉన్నాను, ఈ గంగమ్మ జాతర గురించి తెలిసిన వాళ్ళకి నేను ఏం చెప్పేది లేదు, తెలియని వాళ్ళకి మాత్రం నాకు తెలిసినంత వరకు చెప్తున్నా. నేను వచ్చిన సారంతా చూస్తాను, ఇదే జనం ఉంటారు. కానీ వాళ్ళ మొక్కులు తీరుతాయి అంటారు, తీరిన తర్వాతే మొక్కులు చెల్లిస్తారు. ఈ విధంగా గంగమ్మకి చాలామంది రుణపడి ఉన్నారంట. అందుకనే ఇంత పెద్ద తిరుపతి మహానగరంలో బలిలు ఇచ్చే గుడి అంటే గంగమ్మ. పొట్టేళ్ళు, మేకలు, గొర్రెలు, కోళ్ళు, నాటుకోళ్ళు, పారం కోళ్ళు, అన్నీ బాయిలర్ కోళ్ళు అన్నీ కూడా ఇక్కడ బలిలు ఇస్తున్నారు. వాళ్ళ మొక్కులు చూడండి ఎలా ఉంటుందో. ఉంటాను ఫ్రెండ్స్, నేను కూడా తెల్లారితో వచ్చిన 12:30 బయలుదేరినాను. చూడండి ఎట్లా నేను మాడిపోయాను మొహం.
రా, రా. ఇట్రా. ఇటు.
పట్టుకొని నడవండి.
అయ్యా ఎంత?
ఉన్నారు చూడు. మా వాళ్ళు మేము పోతాం, నెల్లూరు దాకా పోతాం.